ఐపీఎల్లో one of the best rivalry అంటే csk vs kkr అని చెప్పుకోవచ్చు. అందులో ముఖ్యంగా gambhir vs dhoni మధ్య యుద్ధం ఒక క్రేజీ మజానిస్తుంది. అలాంటి యుద్ధమే నేడు చెపాక్ స్టేడియంలో జరగనుంది. ఈ సీజన్లో సిఎస్కే తొలిసారిగా కేకేఆర్తో తలపడనుంది. కేకేఆర్ 3 విజయాలతో ఊపు మీద ఉంటే చెన్నై వరుసగా ఢిల్లీ, హైదరాబాద్ చేతిలో ఓడి డీలా పడింది. చెన్నైలో shivam dube, రహానే, రుతురాజ్ గైక్వాడ్లు తన స్థాయికి తగ్గట్లుగా రాణించకపోవడం మైనస్గా మారింది. అలాగే లాస్ట్ మ్యాచ్లో ముస్తాఫిజర్, పతిరానా వంటి బౌలర్లు లేకపోవడం మైనస్గా మారింది. ఈరోజు మ్యాచ్లో పతిరానా టీంలోకి వచ్చే అవకాశం ఉంది. ఇంకా కేకేఆర్ విషయానికి వస్తే నరైన్, రసూల్, రింకు సింగ్, శ్రేయస్ అయ్యర్ ఇలా అందరూ టచ్లో కనిపిస్తున్నారు. మరి ముఖ్యంగా నరైన్ డేంజర్గా కనిపిస్తున్నాడు. చెపాక్ పిచ్ రిపోర్ట్ ప్రకారం సెకండ్ ఇన్నింగ్స్ బ్యాటింగ్కు కష్టంగా మారే అవకాశం ఉంది. సో టాస్ గెలిచిన టీం ఫస్ట్ బ్యాటింగ్ తీసుకునే అవకాశం ఉంది. ఇక ఈ స్టాటిస్టిక్స్ ఎలా ఉన్నా కేకేఆర్ కెప్టెన్సీ గంభీర్ చేపట్టాక ధోనీతో ఆట అంటే ఒక రేంజ్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే 2011 వరల్డ్ కప్ ఫైనల్లో 97 రన్స్ కొట్టినప్పటికీ ఒక్క సిక్స్తో మొత్తం క్రెడిట్ ధోనికి వెళ్ళిపోయిందనే ఆవేదనలో గంభీర్ ఉన్నాడు. అందుకే ధోనీతో ఎప్పుడు తలపడినా తన 100% ఇస్తుంటాడు. ఆ మధ్య టీ20లో ధోనికి టెస్ట్ క్రికెట్లా ఫీల్డింగ్ పెట్టి ఇబ్బంది పెట్టిన తీరు ఎవరు మర్చిపోరు. అలా ఈరోజు కూడా గంభీర్ ధోనికి ఎలా చెక్ పెడతాడు అన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఇప్పటి వరకు ఐపీఎల్ చరిత్రలో csk vs kkr మధ్య 29 మ్యాచ్లు జరగ్గా అందులో 18 చెన్నై, 10 కేకేఆర్ గెలిచింది, 1 నో రిజల్ట్. మరి ఈరోజు ఎవరు గెలిచి ఆ లెక్కలను మారుస్తారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి.